హలో అందరికీ, చాలా తక్కువ కాస్ట్లో కొన్న కొన్ని tops అయితే చూపిస్తాను నేను. దీనికి వచ్చిన క్వాలిటీకి నేను పెట్టిన కాస్ట్కి అసలు పోలికే ఉండదు. నిజంగా నేను చాలా తక్కువ ప్రైస్లో ఆర్డర్ పెట్టుకున్నా. ఇవన్నీ డౌట్గానే చూద్దాం ఎలా ఉంటాయో అని. నిజంగా చాలా బాగా వచ్చాయి. ఇవన్నీ మీషోలో తీసుకున్నా నేను. ఇది క్రేప్ టైప్లో వచ్చిందండి, క్రాప్ టాప్ లాగా. ఇలా బ్లాక్ జీన్స్ పైకి, లూజ్ ప్యాంట్ల పైకి చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక క్రాప్ టాప్ అనమాట. ఇప్పుడు నేను కొన్న tops అన్నింటిలో చాలా తక్కువ రేట్ ఇదే. చాలా మంచి క్వాలిటీతో వచ్చింది, చాలా నచ్చింది నాకు. నేను ఆర్డర్ పెట్టేటప్పుడు అంతగా ఎక్స్పెక్ట్ చేయలేదు దీన్ని ఇంత బాగా వస్తుందని. నెక్స్ట్ వచ్చేసి ఈ స్ట్రైట్ కాటన్ టాప్. ఇలాంటి కాటన్ టాప్స్కి, స్ట్రైట్ టాప్లకి ఇలాంటి ప్యాంట్లు అయితేనే సెట్ అవుతాయి. లూజ్ ప్యాంట్లు అనేటివి సెట్ అవ్వవు. ఇది కొంచెం సైజ్ అనేది చిన్నది పెట్టుకున్నా, కంఫర్ట్గా సరిపోయింది. ప్రజెంట్ అయితే కొంచెం సింక్ అయిందంటే పనికిరాదు. నెక్స్ట్ వచ్చేసి ఈ టాపు. ఇది కొంచెం కాటన్ లాగా వచ్చిందండి. కొంచెం కాటన్ అలాగే కొంచెం క్రేప్ అలా మిక్స్ అయ్యి వచ్చింది. చాలా బాగుంది. ఇది నేను చూసేటప్పుడు పిక్లో కొంచెం లెంతీగా వస్తుంది అనుకున్నా, కాకపోతే చాలా కంఫర్ట్గా చాలా నీట్గా వచ్చింది. ఫినిషింగ్ అనేది చాలా బాగుంది దీనికి. మీకు ఏ టాప్ నచ్చింది?